నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మిని రకరకాల సమస్యలు కొన్ని సమస్యలు ఎవరికైనా చెప్పాలంటే కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది అది మన పర్సనల్ ఒక భార్యాభర్తలకు సంబంధించిన పర్సనల్ ఇష్యూస్ అవి కూడా మరి సాల్వ్ చేసుకోవాలి కదా సాల్వ్ చేసుకోకపోతే ఎట్లాగే సమస్యల్లో అలాగే కొట్టుమిట్టాడుతూ ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు ఎవరికి కూడా అలాగే పిల్లలకి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఎవరికైనా ఎలా రా ఎట్లా సాల్వ్ చేసుకోవచ్చు లేకపోతే సమస్యని సమస్యలాగా మరీ ఇంకా భూతద్దంలో పెట్టి చూడటం కాకుండా దాన్ని ఎట్లా అడాప్ట్ చేసుకోవచ్చు కొన్ని కొన్ని విపరీత సందర్భాల్లో మనం అడాప్ట్ చేసుకోవటమే ప్ర మార్గం అవుతుంది దానికి మించి ఇంకోటి ఉండదు యాక్సెప్ట్ చేయాలి కదా యాక్సెప్టెన్సీ లేకపోతే ఇంకా అది ఇంకా విజృంభిస్తుంది సమస్య బట్ ఇప్పుడు ఇవాళ నా ప్రశ్న ఈ సమస్యతో కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను అనేదా భావించకండి మీరు కూడా పిల్లలు ఒకవేళ మగపిల్లలు కొంచెం ఏదైనా వేరేలా బిహేవ్ చేస్తున్నారు అని అంటే ఏ తల్లిదండ్రులకైనా బాధే కదా చాలా మంది ఇప్పుడు హిజ్రాస్ ని మనం చూస్తే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారండి అంటే కన్నీళ్ళు వస్తాయి అరే రే తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోతే సమాజం ఎలా అర్థం చేసుకుంటుంది డెఫినెట్ గా ఏదో ఉంది హార్మోనియల్ ఇష్యూస్ ఉన్నాయి ఉండకుండా లేదు అదైతే నిజమే తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోతే అర్థం చేసుకున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు మనకు తెలుసు తెలియచ్చు తెలియకపోవచ్చు అయితే ఆ సమస్యతో ఒకవేళ ఎవరైనా బాధపడుతున్నారు ఒక ఆడపిల్లలు కూడా మగవాళ్ళలాగా బిహేవ్ చేస్తుంటారు ఆ మగపిల్లలేమో ఆడపిల్లల్లాగా బిహేవ్ చేస్తుంటారు ఇట్లా ఈ సమస్యకి ఏమైనా సొల్యూషన్ ఉందాక తప్పకుండా ఉంటుంది పద్ని అయితే ముందు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు తల్లిదండ్రుల్లో కుంగుబాటుతనం అయ్యో ఇది ఎవరికి చెప్పుకోలేమే మనం ఎలా తీర్చాలి అసలు ఎవరున్నారు మనకి ఇట్లా ఎందుకంటే భారతదేశంలో ఇలాంటి సమస్య చాలా ఈ మధ్య కాలంలో బయటపడుతోంది ముందు ట్వంటీ ఇయర్స్ బిఫోర్ కూడా ఉండేది కానీ ఎలాగోలాగా సమస్యని దాటవేయడము లేకపోతే సమస్యల నుంచి బయటపడము ఏదైనా చేసేవారు అయితే ఇప్పుడు మాధ్యమాల్లో గనక నేను జర్నల్స్ చదువుతూ ఉంటే గనక వెస్ట్రన్ కల్చర్ ని విపరీతంగా మనం అప్డాట్ చేసుకోవడం అలాగే అక్కడ వాళ్ళు ఫోన్లు చేస్తారు నాకు ఫోన్లు చేస్తారు మా అబ్బాయి ఆడపిల్లలు డ్రెస్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు ఆడపిల్లల్లాగా తయారవ్వాలనుకుంటున్నారు అంటే అక్కడ స్కూల్స్ లో చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తున్నారు అయ్యా ఇప్పుడు అనంటే ఆడపిల్ల ఓన్లీ టూ జెండర్స్ అనేది ఏం లేదు థర్డ్ జెండర్ అంటే మనకి తెలిసిందే అలా త్రీ జెండర్స్ అని కాదు నువ్వు మగపిల్లాడిగా పుట్టావని చెప్పి నువ్వు మగపిల్లాడుగానే బ్రతకాల్సిన అవసరం ఏం లేదు నువ్వెవరువో నువ్వు గుర్తించు నువ్వెవరివో నువ్వు అర్థం చేసుకో నీకు ఆడపిల్లలాగా బ్రతకాలంటే ఆడపిల్లలాగా ఉండు అని చెప్పి విపరీతార్థాలు అనమాట ఇంకా లేని ఆలోచనలు కూడా క్రియేట్ చేస్తున్నారు ఆలోచనలు కూడా క్రియేట్ చేస్తున్నారు ఇలాంటి విషయాల్లో మాత్రం తల్లిదండ్రులు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటివి ఇంకా మన అదృష్టం ఇండియన్ స్కూల్స్ లో లేవు ఇక్కడ ఉన్న పరిస్థితుల ఏంటి అంటే చిన్నప్పుడు ఆ మామూలుగా ఇలాంటి బిహేవియర్ అనేది నీకు త్రీ ఇయర్స్ లోనే తెలిసిపోతుంది ఆడపిల్లల డ్రెస్ పట్లంగాలు వేసుకోవడము తల్లితండ్రులు ఆ తయారయ్యే ఉంటాయి నీళ్ళు పెయింట్స్ అవి చూడడము లేదు అంటే గోరింటాక్స్ పెట్టుకోవడానికి ఎక్కువగా ఇష్టపడడము అలాంటివన్నీ చూస్తూ ఉంటాయి ఇట్లా క్లిప్స్ పెట్టుకోవడము వాళ్ళ దగ్గర క్లిప్స్ ఉంటాయి తల్లిదండ్రులు క్లిప్స్ పెట్టుకోవడం రబో బ్యాండ్స్ పెట్టుకోవడం డ్రెస్లు నాకు ఆ అమ్మాయి డ్రెస్ కొని పెట్టమని అడగడము అలాంటివన్నీ కూడా ఉంటాయి అలా స్టార్టింగ్ లో చూసినప్పుడే మీరు కనుక హార్మోన్ చెక్ చేసి సైకాలజిస్ట్ దగ్గర సైకియాటిస్ట్ దగ్గర తీసుకెళ్ళడము సైకాలజీ క్లా నువ్వు ఇలా అనిపిస్తుంది ఇదని చెప్పి తప్పకుండా దానికి సంబంధించిన డాక్టర్ దగ్గర తీసుకెళ్తే తప్పకుండా బెనిఫిట్ ఉంటుంది ఖచ్చితంగా లేదు కొన్నాళ్ళ తర్వాత ఒక్కొక్కసారి అడాల్సెన్స్ వచ్చే ఏజ్ లో అంటే టీనేజ్ అనుకో ఒక థర్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంటుంది కొంతమంది అప్పుడు మారుతుంది అప్పుడు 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 ఏంటంటే మేము చూస్తే గొంతు కూడా వినలేం అవును ఆ టీనేజ్ లో గొంతింటారు బాబు అని ఆ ట్రాన్స్ఫర్మేషన్ లో వీళ్ళకి ఏమన్నా తప్పు జరిగిందా ఆ హార్మోన్ ఇంబాలెన్స్ ఏమన్నా ఉందా అనేది ఖచ్చితంగా చూడాల్సిన ఇదన్నమాట అసలు ఎందుకట్లా ఆ ఉంది అనేది కూడా పిల్లలని ఎటువంటి పరిస్థితుల్లోనూ చాలా చాలా అలా చేయకూడదు ఎప్పుడు కూడా అసలు ఎందుకు ఇలా జరుగుతోంది ఇలా ఎందుకు ఇలా ఉంది అని చెప్పి తప్పకుండా చూపించాలి అలా కొన్ని కొన్ని దాంట్లో అయితే మెడిసిన్స్ కి కానీ కౌన్సిలింగ్స్ కి కానీ తగ్గడానికి అవకాశం ఉంటుంది అలా లేదు అన్నప్పుడు దాన్ని అడాప్ట్ చేసుకోవడం యాక్సెప్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనేది కూడా వీటికి కూడా చాలా థెరపీస్ ఉన్నాయి తల్లిదండ్రులకు కూడా కాకపోతే మన దేశంలో కొంచెం కాస్ట్లీగా అని అంటారు కానీ ఇతర దేశాల కంటే కూడా కొంచెం తక్కువగా ఉంది ఇక్కడ అని చెప్పి ఫీల్ అవుతారు సైకియాట్రిస్ట్ అక్క నోట్ అక్క సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళటమే అదొక పెద్ద ఘోరం అన్నట్టుగా అనుకుంటున్నారు జనాలు బాధ అనిపిస్తుంది అరే డాక్టర్ రా అయినా ట్రీట్ చేయాలి అని అంటే అన్ని మందులతోనే ట్రీట్ చేయలేం కదా సైకలాజికల్ గా ట్రీట్ చేయడం హైయెస్ట్ రికార్డ్స్ ఇవ్వాలి అయితే చిన్నప్పటి నుంచి మనం ఏం చేయాలి అంటే పిల్లలకి మనమే కౌన్సిలింగ్ ఇవ్వాలి తల్లిదండ్రులకు మించిన పెద్ద డాక్టరు పెద్ద సైకి ఆర్టిస్టు పిల్లలకి ఎవ్వరూ లేరని నేను గట్టిగా నమ్ముతాను ఎందుకు ఏదైనా తప్పు చేసినా తిట్టినా కూడా నేను కూర్చొని పిల్లలకు ఒకటే చెప్తాను దిస్ ఇస్ నాట్ ద వే టు బిహేవ్ ఇలా చేయడానికి వీల్లేదు ఇలా ఇలా విసుక్కోవడానికి ఇది కరెక్ట్ కాదు నాకు నా మనసు బాధ అనిపించింది మీరు నాతో కాసేపు మాట్లాడకండి అంటే ఒక ఐదు నిమిషాలు అయ్యేసరికి వచ్చి చుట్టేసుకుంటారు వాళ్ళమ్మ నేను అట్లా బాధ పెట్టాలని నేను చేయలేదు అని అని వెంటనే చెప్తారు లేదంటే నేను ఇలా చెప్పే లోపలే నువ్వు తిట్టేస్తున్నావు అలా తిట్టకు అని చెప్పన్నా చెప్తారు అయితే నేనేమంటానంటే మన పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది తల్లిదండ్రులుగా ముందు మనకు తెలియాలి ఖచ్చితంగా అలా మనం ఈ బిజీ షెడ్యూల్లో వాళ్ళని మర్చిపోతున్నాము అనిపిస్తుంది ఒక్కొక్కసారి లేదు ఒకవేళ చాలా బిజీగా ఉంటే నేను కనీసం నైట్ టెన్ థర్టీ ఇప్పుడు లేట్గా నిద్రపోతారు కదా పిల్లలు ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఒక పది నిమిషాలన్నా వాళ్ళతో మాట్లాడతాను ఖచ్చితంగా ఎందుకంటే తల్లిదండ్రులుగా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనకు తెలియకపోవడం అనేది మన దౌర్భాగ్యంగా ఫీల్ అవ్వాలి నిజంగా చెప్పాలి అని అంటే సో తప్పకుండా వాళ్లతో చిన్నప్పటి నుంచి ఒక రోజు ఒక పది నిమిషాలు భార్యాభర్తలకి కాఫీ తాగే టైం చాలా మంచి టైం నిజంగా నేను ఈ డైట్ పుణ్యమాన్ని కాఫీ తాగట్లేదు చాలా విషయాలు నేను ఆయనకి చెప్పాను అనుకుని చెప్పట్లేదు ఆ ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది చూసావా చాలా విషయాలు గుర్తుకొస్తాయి మనకి అప్పుడు కూడా ఈయన ఒక్కొక్కసారి నేను అప్పుడు కూడా ఏమైనా వాట్సాప్ మెసేజ్ పెడుతుంటే తిడతారు కాసేపు పక్కకు పెట్టు మాట్లాడు కాసేపు అని అంటారన్నారు ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలా మంచి టైం మనకి టీ టైం అయినా కాఫీ టైం అయినా పిల్లలతో మీరు ఎప్పుడయ్యా ఆడపిల్లలు అయితే తలకి నూనె రాయడము జడ వేయడంలో చాలా మంచి టైం అది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పిల్ల జుట్టుతో సాగుంటుంది అసలు మీరు మీరు గమనించండి అసలు అబద్ధం చెప్పరు జుట్టు జుట్టు తలకి నూనె రాసేసి చిక్కు తీస్తుంటే వాళ్ళకి ఇష్టం లేకపోతే కామ్ గా ఉంటారు ఇష్టం అంటే మాత్రం మనతో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళకి చేయడం ఇష్టం లేదనుకోండి కామ్ గా ఆగిపోతారు అక్కడ మనం అప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అలా కాదమ్మా ఇలా చేయాలి ఇలా ఉండాలి అని చెప్పి చెప్పాలి అదే మగ పిల్లలకి అయితే అన్నం పెట్టేటప్పుడు అన్నం పెట్టేటప్పుడు పక్కనే కూర్చొని వాళ్ళు ఏం తింటున్నారు ఏంటి ఎరా ఎందుకు తినలేదు ఎంత సరిగ్గా కడుపు నింట్గా ఎందుకు తినలేదు బయట ఏమైనా జంక్ ఫుడ్ తిన్నావా ఇలా మనం పిల్లల్ని కనీసం ఒక పది నిమిషాలన్నా మనం రైట్ ఇది రెగ్యులర్ పిల్లలకి ఇట్లా కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేసే వాళ్ళకి తెలిసిపోతుంది డిఫరెంట్ గా బిహేవ్ చేసే వాళ్ళని అయితే ఇంకొంచెం ఎక్కువగా చూసుకోవాలి ఏమవుతుంది నీకు ఎట్లా అనిపిస్తుంది నీకు ఎందుకు ఇలా అనిపించింది నీకు ఎప్పటి నుంచి ఇలా అనిపించింది మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం మనం అవుట్ చేద్దాం దానికి నువ్వేమైనా సహకరిస్తేనే పని అవుతుంది అని చెప్పడము అలా సైక్రియాటిస్ దగ్గరికి వెళ్లే వాళ్ళని కూడా మీరు ఇతరులకు చెప్పక్కర్లేదు మీ మీరు వెళ్ళడం సైక్రియాటిస్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవడం రావడం ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఉంది అంటే అందరూ కౌన్సిలర్స్ అయిపోతారు అంతే కదా న్యూమరాలజీ ప్రకారం ఏదైనా హెల్ప్ ఉందా దీనికి న్యూమరాలజీ ప్రకారంగా నేను ఎప్పుడు చూసానంటే వన్ ఎయిట్ కాంబినేషన్ ఎయిట్ వన్ కాంబినేషన్స్ లో ఉన్న వాళ్ళకి మానసికంగా ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళని నేను చూసాను అంటే సన్ అండ్ సాటర్న్ మన తెలిసిందే సూర్యుడు శని ఉంటే అక్కడ ఏదైనా దోషం ఉంటుంది అని చెప్పి ఆస్ట్రోలాజికల్ గా కూడా మనకు అందరూ చెప్తూనే ఉంటుంది సో సన్ అండ్ సాటర్న్ బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్స్ అయినప్పుడు లేదు ఆ సన్ నెంబర్ లో పుట్టాడు కానీ సిగ్నేచర్ ఎయిట్ ట్వంటీ సిక్స్ లోనో లేకపోతే సెవెంటీన్ లోనో పేరు పడినప్పుడు ఇంకా పెద్ద నెంబర్స్ ఏవైనా ఎయిట్ లాస్ట్ కి ఎయిట్ వచ్చే ఉన్నప్పుడు ఇన్ఫినిటీ మాయా ఇదంతా ఎందుకలా జరుగుతుందో తెలీదు పిల్లాడికి ఏమవుతుందో అర్థం కావట్లేదు పిల్లకి ఏమవుతుందో అర్థం కావట్లేదు ఎక్కువగా నేను ఇది మాత్రం ఎక్కువగా అబ్బాయిల దాంట్లో ఎక్కువగా చూస్తాను అమ్మాయిగా రెడీ అవ్వాలి అనేది అబ్బాయిల దాంట్లో ఎక్కువగా చూస్తాను అమ్మాయిల దాంట్లో ఇప్పుడు ఎక్కువగా చూసేది పిసిఓడి ప్రాబ్లం పిసిఓడి ఈజ్ ఆల్సో నథింగ్ బట్ దాని గురించి ఒకసారి గురించి నేను వివరంగా చెప్తాను అయితే ఈ వన్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి నేను చూడడం జరిగింది చాలా మాత్రం నేను సిగ్నేచర్స్ ఇచ్చిన తర్వాత ఆ ఒక చాలా మంది మారారు ఒక్కళ్ళే ఒక్కళ్ళు మాత్రం నాకు ఖచ్చితంగా చెప్తారు లేదు ఐ ఫీల్ దట్ ఐ హావ్ టు టేక్ టేక్ రీబర్త్స్ ద బేబీ గర్ల్ లే దానికి నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు నన్ను చనిపోమంటారా అని అడిగాడు అతను నేను అన్నాను ఇప్పుడు చనిపోవాల్సిన అవసరం లేదు ఈ జన్మలోనే నువ్వు అమ్మాయిగా బ్రతకచ్చు నేను చెప్తాను నువ్వేం ఏం చేయాలనేది చెప్తాను ముందు నువ్వు నీకు ఎలా బ్రతకాలి అని అనిపించే దాని మీద కంటే కూడా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి స్టడీస్ వచ్చేసిన తర్వాత నువ్వు అర్న్ చేసుకుంటున్నప్పుడు నువ్వు ఏదైనా చేయడానికి అవకాశం విల్ బి డిపెండ్ అతను ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది కూడా నువ్వు కాలేజ్ లో కూడా నువ్వు అదే చెప్పని చెప్పడం అతను అమ్మాయిలు దగ్గరే కూర్చుంటాడు వాళ్ళతోనే ఉంటాడు వాళ్ళు కూడా చక్కగా మాట్లాడతారు అతనితో అయితే మనం కూడా వాల్యూ ఇవ్వాలి సమాజంలో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఇంకా ఇంకా ఆల్రెడీ వాళ్ళు చాలా డ్రామాలో ఉంటారు నేను ఇది కాదు నేను ఇది కాదు అన్న దాంట్లోనే ఉంటారు హింసించేసి చాలా ఇన్స్టాలో చాలా మంది రీల్స్ పెడతారు షార్ట్స్ పెడతారు నేను మా బాబుని ఫోర్త్ క్లాస్ అన్నప్పుడు అతను నేను అమ్మాయిగా ఉండాలని కోరుకుంటున్నా నేను అమ్మాయిని అని చెప్పి తను రియలైజ్ అయ్యాడు నేను కూడా దానికి సపోర్ట్ చేశాను దీని వల్ల నేను హస్బెండ్ కి కూడా డివోర్స్ ఇచ్చేసాను అని చెప్పి కూడా చాలా ఉన్నారు ఎందుకంటే తల్లి అనుకోదు కదా బట్ మనకు సంబంధం లేనప్పటికీ వాళ్ళని టాన్ చేయొద్దు మాటలతో కానీ చూపులతో కానీ అనేది అలాంటివి చేయకూడదు మళ్ళీ అదో పాపం మూట ఎందుకు వచ్చింది అదంతా అసలు మీరు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అని అంటే అసలు ఎందుకు అలా అయింది అనే క్వశ్చన్ మార్క్ ఉండకూడదు మన జీవితంలో ఎప్పుడు ఎందుకంటే నాకు ప్రగాఢ విశ్వాసం ఏదైనా క్వశ్చన్ మార్క్ ఉంటే దానికి ఆన్సర్ చూపిస్తాడు భగవంతుడు ఇందుకలా అయింది అని చెప్పి కాబట్టి వాళ్ళని చూసి క్వశ్చన్ మార్క్ గా కాకుండా లెటెడ్ బి లెటెడ్ బి వాళ్ళ లైఫ్ ని వాళ్ళని లీడ్ చేయాలి మనలాగా హ్యూమన్ బీయింగ్స్ అన్నది డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలి లెట్స్ డోంట్ టాంట్ దెబ్ రైట్ కాంబినేషన్స్ బర్త్ నెంబర్ వన్ డెస్టినీ నెంబర్ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేస్తే ఎయిట్ వచ్చింది లేదు గనక ఎయిట్ వన్ కాంబినేషన్స్ ఎవరన్నా ఉంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి ఇవన్నీ ఈ రెండిట్లో పుట్టిన వాళ్ళు అందరూ అలా అవుతారని మాత్రం అంత మానసికంగా ఏదో ఒకటి వాళ్ళు డిఫరెంట్ గా ఉంటారు తప్పకుండా అది మాత్రం నేను చెప్పగలుగుతాను రైట్ దాని నుంచి బయటపడాలి హ్యాపీగా ఉండాలి ఎవరైనా కానీ ఉద్దేశంతో అడిగిన ప్రశ్నకి చాలా అద్భుతంగా ఆన్సర్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే నమస్తే